అక్రమ రవాణా నిర్మూలన దినోత్సవానికి వచ్చినటువంటి మన మంత్రాలయం ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి రెవెన్యూ అధికారులకు మరియు ఇందులో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మరియు పోలీస్ సిబ్బందికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా చాలామంది కూడా ఈ డ్రగ్స్ మత్తు మాదక ద్రవ్యాల వినియోగంలో ఎక్కువగా ఉండి చాలామంది చెడు వ్యసనాలకు అలవాటు పడిపోయి కుటుంబాల్ని కూడా రోడ్డు బారిన పడుతున్న సందర్భంలో మన ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రత్యేకంగా ఈగల్ అనే వ్యవస్థను ఏర్పాటు చేసి దీనికి ఒక సీనియర్ అధికారులను రాష్ట్ర స్థాయిలోను అదేవిధంగా జిల్లా స్థాయిలోనూ కొంతమంది అధికారులను నియమించి నియోజకవర్గ స్థాయిలో కూడా ఒక కానిస్టేబుల్ను ప్రతి పోలీస్ స్టేషన్లో 1-2 పోలీస్ స్టేషన్ కలిపి ఒక కానిస్టేబుల్ను పెట్టేసి ఎక్కడెక్కడైతే ఈ మన డ్రగ్స్ అనేది ఉపయోగిస్తున్నారో, తర్వాత దీన్ని రవాణా చేస్తున్నారో, అక్రమంగా రవాణా, ఇది 3 దశలు 4 దశలుగా స్వీకరించడం జరిగింది. ముఖ్యంగా వినియోగదారులు ఎవరైనా డ్రగ్స్ ఉపయోగిస్తున్నారా అటువంటి వారికి ఫస్ట్ కౌన్సిలింగ్ చేయడము, లేదంటే అట్లాంటి వారి కోసం వస్తున్నటువంటి అక్రమంగా రవాణా అవుతున్న వారిపై, అక్రమంగా రవాణా చేస్తున్న వారిపైన క్రిమినల్ కేసులు చేపట్టి వాటి మీద పీడీ యాక్ట్ కూడా చేసి చాలా మటుకు మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ మాదక ద్రవ్యాలను దుర్వినియోగం చేసి రవాణా గురి అవుతున్న వారిని కూడా చాలా మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అంతర్జాతీయ ఈ మాదక ద్రవ్యాల అక్రమ రవాణా దుర్వినియోగం దినోత్సవంగా జరుపుకోవడం చాలా ఆనందదాయకం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విద్యార్థుల ద్వారా అదేవిధంగా ఇక్కడ పాల్గొన్న మీడియా ద్వారా తెలియజేయడం ఏంటంటే ఈ మాదక ద్రవ్యాలను మనము కంట్రోల్ చేసుకున్నట్లయితే మన కుటుంబానికి చాలా మటుకు కూడా మనము సేవ చేసిన వాళ్ళు అవుతాం. ఎందుకంటే మాదక ద్రవ్యాల మత్తులో ఏ పని చేస్తారో వాళ్ళు తెలియక కుటుంబం అనేది చిన్నాభిన్నం అవుతుంది. కాబట్టి అట్లాంటి వాటికి దూరంగా ఉండి వాటి ప్రభావం సమాజం మీద పడి మన యొక్క సొసైటీ అంతా, సమాజం అంతా నాశనం కాకుండా చూడాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. కావున ఈ ప్రోగ్రాంకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. జై హింద్.